తెలుగు ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ సుంకార పద్మశ్రీ మాట్లాడుతూ మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడైతే చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడని అన్నారు పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీ పార్టీలో బ్రోకర్ గా వ్యవహరిస్తున్నారని గతంలోనే ఇదే పవన్ కళ్యాణ్ మోడీని పాచిపోయిన లడ్డూలు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారని ఎద్దేవా చేశారు పవన్ కళ్యాణ్ బ్రోకర్స్ చేసే బదులు రాష్ట్రానికి ప్రత్యేక హోదా పోలవరం ప్రాజెక్టు విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కాకుండా ఎందుకు ఆపలేకపోయారని ప్రశ్నించారు మోడీని కాళ్లు పట్టుకుని అయినా సరే ఇవన్నీ తీసుకురావచ్చు కదా అని ప్రశ్నించారు ఆంధ్రకు ప్రత్యేక హోదా పోలవరం ఇచ్చేది కాంగ్రెస్ తెలిపారు దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని కుటుంబానికి చెందుతుంది భారతదేశంలోని యువత పారిశ్రామిక రాహుల్ గాంధీని హీరోగా అభివర్ణిస్తున్నారని అన్నారు భారతదేశానికి రాబోయే ఎన్నికల్లో దిశానిర్దేశం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారని అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులపై ఎన్ని కేసులు పెట్టినా షెన్విల లాంటి నాయకులు ధీటుగా ఎదుర్కొంటుందని సుంకర పద్మశ్రీ అన్నారు ప్రింకారెడ్డి గారు ప్రియాంక గాంధీ గారి నాయకత్వం వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ హోదా పూర్తి కావాలన్న కాంగ్రెస్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఉండాలి అంటే హోదా కావాలంటే అమరావతి నిర్మాణం జరగాలంటే కాంగ్రెస్ రావాలి మన బెట్టలకు ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ రావాలి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ఎక్కడ రాహుల్ గాంధీ నాయకత్వం వండేాలి ఎక్కడ రాహుల్ గాంధీ నాయకత్వం వండేాలి శ్రీ సుశیل ప్రాలట్ గారు నాయకత్వం వండేాలి శ్రీ సుశیل ప్రాలట్ గారు నాయకత్వం వండేాలి శ్రీ శేర్పాల్ రెడ్డి గారు నాయకత్వం వండేాలి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ డెమోక్రసీ సేవ్ నేషన్ రోజున భారతదేశ వ్యాప్తంగా ప్రతిపక్షాలపైన జరుగుతున్నటువంటి దాడులు కానీ తప్పుడు కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నటువంటి కుట్రలకు కానీ దీటుగా ఎదుర్కోగలిగింది కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయకుండా గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నమ్మక ద్రోహం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీతో అంటకాగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోపాయకారి ఒప్పందాలు పెట్టుకుని కేసులకు భయపడి ప్రశ్నించలేనటువంటి దీనమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఈ రోజున ఏదో ఒక రకంగా దక్షిణ భారతదేశంలో భారతీయ జనతా పార్టీని పాద వేయించాలి అని చూస్తా ఉన్నారు కానీ వీళ్ళ ఆటలు సాగవు పొక్కులు ఉడకవు అని చెప్పి చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ చెప్పదలుచుకుంది ఆంధ్రప్రదేశ్కి రావలసినటువంటి హక్కులని రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కూటమి ద్వారా తీసుకొస్తానని చెప్పి తర్వాత మోడీ గారు మోసం చేశారు అని చెప్పి ధర్మ పోరాట దీక్షలు చేసి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశాడు ఇక పవన్ కళ్యాణ్ గారైతే వెంకయ్య నాయుడుజీ బడా బడా లడ్డూ దియా మోతీచూర్గా లడ్డూ దియా పాసిపోయిన లడ్డూలు ఇచ్చారు అని చెప్పి చాలా చించుకుని మాట్లాడాడు మరి అదే పవన్ కళ్యాణ్ ఈ రోజున చాలా కష్టపడి మధ్యవర్తిత్వం వహించి ఈ పొత్తుని ఏర్పాటు చేశానంటాడు సిగ్గుందా లేదా నీకు కొంచెం అడుగుతా ఉన్నావు ఒక బ్రోకర్ లాగా భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడికి పొత్తు ఏర్పాటు చేయడానికి నువ్వు మధ్యవర్తిత్వం వహిస్తూ ఉన్నావు అంటే ఈ రాష్ట్రాన్ని ఏ పరిస్థితికి దిగదాల్చా ఉన్నావు నువ్వు పవన్ కళ్యాణ్ అని చెప్పి అడుగుతా ఉన్నావు నువ్వు నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం నువ్వు మోడీ కార్డు పట్టుకుని ఉంటే పెట్టుకునే వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయించడానికి మోడీ కార్డు పట్టుకోలేకపోయావా పోలవరాన్ని పూర్తి చేయడానికి మోడీని ప్రతిపానుకోలేకపోయావా అమరావతి రాజధాని నిర్మించమని చెప్పి నువ్వు మోడీని అడుక్కుని ఉంటే వైజాగ్ స్ట్రీల్ ప్లాంట్ని అమ్మకుండా అడ్డుకుంటానికి మోడీని ప్రతి ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు నీకు నీరాజనాలు పలికేవారు కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో మోడీకి అని నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడో చెప్పారు చంద్రబాబు నాయుడు కేమో దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఏం చేయదలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్ ని కనీసం మహిళలకు రక్షణ ఉందా ఈ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి దిశ చట్టాన్ని తీసుకొచ్చాడు కేంద్ర ప్రభుత్వానికి పంపించాను వాళ్ళు ఆమోదించలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు అదే విధంగా ప్రతి ఒక్క అంశంలో కూడా ఆంధ్ర రాష్ట్ర పెట్టుకుని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు అందుకే కాంగ్రెస్ పార్టీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా అడ్డుకుని తీరుతామని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఐదు కోట్ల ఆంధ్రులకి అండగా ఉండటానికి కావలసింది ఒక ప్రశ్నించే గొంతుగా అది నిజమైన వారసురాలైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మాత్రమే అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది అందుకే వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో కూడా మేము ప్రజలకి మాట ఇస్తా ఉన్నాం మాట తప్పే వాళ్ళం కాదు ఇక్కడ అధికారంలోకి వస్తామో రామో కూడా తెలియదు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ప్రాణాలు తీస్తానన్నా భయపెడతా మా పైన కేసులు పెడుతున్నా లెక్క చేయకుండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అండగా ఉండటం కోసం మేము అందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాం ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉంది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చేది తెచ్చేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మరొక్కసారి హామీ ఇస్తా ఉన్నాం ఈరోజు మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వండి భారతదేశం అంతా కూడా ఇందిరా గాంధీ గారిని చంపేసిన రాజీవ్ గాంధీ గారిని ముక్కలు ముక్కలు చేసిన ఈ భారతదేశాన్ని ఐక్యంగా ఉంచటం కోసం ప్రేమను పంచడం కోసం విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఒకే ఒక దమ్మున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి కోసం ఒక్క అవకాశం ఇవ్వండి మీ ఒక్క ఓటునే కాంగ్రెస్ పార్టీ కోసం వేయండి ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలి అని చెప్పి ఐదు కోట్ల ఆంధ్రని అభ్యర్థిస్తాం